Rajeswaramma, market yard chairman. Right right, అటు చూడు, అటు.
హోమ్ మినిస్టర్గా ఇస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ పర్యాటక శాఖ మీకు.
సో మా మదర్ ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో. ఇక్కడ వర్క్ చేసేటప్పుడు నన్ను ఇక్కడ కన్నారు, మా అన్నయ్యలు ఇద్దరిని హైదరాబాద్లో కన్నారు. సో నేను పుట్టిన జిల్లా ఇది. అండ్ మా అందరికీ కూడా వైఎస్ఆర్ గారు దేవుళ్ళలాగా. ఇక్కడ పుట్టిన మా చదువు అంతా కూడా తిరుపతిలో అయింది. నేను స్కూలింగ్ కానీ నా కాలేజీ కానీ అంతా. సో అలాంటి ప్లేస్లో ఈరోజు నాకు ఒక గౌరవమైన ఒక స్థానాన్ని మంత్రిగా ఇచ్చి ఈరోజు నేను ప్రజలకు సర్వీస్ చేసుకునే విధంగా, అలాగే వెంకటేశ్వర స్వామికి నేను సేవ చేసుకునే విధంగా అవకాశం ఇచ్చినందుకు జగన్ గారి రుణం నేను ఎప్పటికీ కూడా తీర్చుకోలేను. నేను బయటికి ముఖ్యమంత్రి అయినా కూడా ఒక ఎమ్మెల్యే లాగా, ఒక జిల్లాలో ఒక ఎమ్మెల్యే లాగా కడప గురించి ఆయన అనునిత్యం ఆలోచిస్తూ ఎలా అభివృద్ధి చేస్తున్నారో మనం చూస్తున్నాం. అలాంటిది ఆయన ప్రాంతంలో ఉన్న పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేయడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. చక్కగా సూపర్గా చేస్తాం. అంటారు ఒక కన్ఫ్యూజనల్ సిచ్యువేషన్ నన్ను అభిమానించే వాళ్ళకి. సో మేడం మినిస్టర్ అవ్వాలి, ఇంత కష్టపడింది ఆమె అయితే చాలామందికి ఉపయోగం పడుతుంది అని చెప్పి ప్రే చేసిన వాళ్ళే మినిస్టర్ అవ్వగానే అమ్మ మీరు జబర్దస్త్లో చేయరా, మళ్ళీ ఎలా మేడం, మా టెన్షన్లు ఎలా పోతాయి, మా బాధలు ఎలా పోతాయి అని వాళ్ళు అడిగేటప్పుడు నాకు ఏ ఆన్సర్ చెప్పాలో తెలియక నాకు కూడా ఏడుపు వచ్చేసింది అసలు. అంటే ఎన్నో రోజులుగా కలిసి ఉన్న ఒక ఫ్యామిలీ సడన్గా విడిపోతున్నాం, మళ్ళీ కలవం అన్నప్పుడు ఒక బాధ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనం ఆలోచించినప్పుడు దీనికన్నా అది ముఖ్యం. ఎందుకంటే ఇది చాలామందికి లైఫ్ ఇచ్చేది, చాలామంది లైఫ్ని సెటరైట్ చేసేది. ఒక అంత గొప్ప పొజిషను ఎంతమందికి వస్తుంది? సో మనకు 5 కోట్ల మంది ప్రజలు ఉంటే 175 మంది మాత్రమే ఎమ్మెల్యేలు కాగలం. ఆ 175 మందిలో 25 మంది మాత్రమే మినిస్టర్లు కాగలం. అలాంటి ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు అది దేవుడిచ్చిన వరాన్ని, దాన్ని ఎప్పుడూ వదులుకోకూడదు. సినిమాలో ఏముంది, నేను 80 ఏళ్ళకి చేయొచ్చు, 90కి చేయొచ్చు, 100కి చేసినా చూసే వాళ్ళు ఉంటారు. కానీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. పాలిటిక్స్లో నవ్వులు చూపిస్తాను, ఇంక నుంచి పాలిటిక్స్లో నవ్వులు పూయిద్దాం.